వేదిక మీద ముందున్నటువంటి ప్రతి ఒక్కరికి చేతులెత్తి శిరస్సు వంచి పాదాభివందనం చేస్తూ ఈ రోజు ఈ కార్యక్రమానికి మీరు ఎంతో పెద్ద ఎత్తున వచ్చి మీకున్నటువంటి అభిమానాన్ని చూపించినందుకు మరొకసారి మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇవాళ ఏదైతే ముద్రగడ పద్మనాభం గారు అంటే ఆయనకు ఒక బ్రాండ్ ఉంది. ఆయన ఏమి ఆశించకుండా ఎన్ని పార్టీలు ఆయన దగ్గరికి వెళ్ళినా కూడా, ఆయన ఎన్ని విధాలుగా ఆయన్ని ప్రయత్నించినా కూడా ఆయనకి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఒక పుత్రుడిగా భావించి ఆయనకు ఉన్నటువంటి, ఆయన మీద పట్ల ఉన్నటువంటి గౌరవం, అభిమానం, ఒక బిడ్డని ఏ విధంగా ఆయన ప్రేమిస్తాడో ఆ విధంగా ప్రేమించి ఎన్ని పార్టీలు వచ్చినా ఆయనకి చేసినటువంటి అవమానాల్ని ఆయన మనసులో పెట్టుకుని, నాకు సరైనటువంటి వ్యక్తి, నేను గౌరవించదగ్గ వ్యక్తి, నన్ను ప్రేమించదగ్గ వ్యక్తి, నన్ను ప్రేమించిన వ్యక్తి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారని ఆయన మనసులో పెట్టుకుని ఆయనకున్నటువంటి ప్రేమ అభిమానాల్ని ఆయన ఉంచుకొని ఆయన తిరగలేని ఎంతో కూడా ఈ ఎండల్లో కూడా సైతం లెక్క చేయకుండా ఆయనకున్నటువంటి ప్రేమతో ఇవాళ రాష్ట్రం అంతా కూడా పర్యటన చేసి ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడానికి కంకణం కట్టుకున్నందుకు ఈ రాష్ట్ర కాపు సోదరుల పట్ల, కాపు సోదరీమణుల పట్ల, కాపు యువత తరపున ఆయనకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ రోజు ముద్రగడ పద్మనాభం గారు ఈ కులం కోసం 2014 నుంచి 19 వరకు ఆనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కాపులకి ఏదన్నా చేసినా లేదా విద్యా దీవెన పథకం కూడా కొన్ని లక్షల రూపాయలు కాపు పేద విద్యార్థులకు ఇచ్చినా అది ముద్రగడ పద్మనాభం వల్లే అయింది తప్ప ఆయన ముద్రగడ పద్మనాభం గారు చేసినటువంటి కృషికి, ఆయన పట్టుదలకి, ఆయన చేసిన ఉద్యమానికే మనందరికీ లబ్ధి జరిగింది తప్ప ఆ క్రెడిట్ అంతా కూడా ముద్రగడ పద్మనాభం గారేనని కాపు సోదరుల గుండెల్లో, ప్రతి గుండెల్లో కూడా ముద్రగడ పద్మనాభం గారి ఆ బొమ్మ, ఆయన రూపం మన గుండెల్లో ఉందని మనందరికీ కూడా తెలుసు. ఇవాళ ముద్రగడ పద్మనాభం గారు ఎంత విధిగా, ఎన్ని విధాలుగా ఆయన ఎన్ని విధాలుగా ఎన్ని అవమానాలు పడినా, ఎంత బాధపడినా, ఆయన మనసు ఎంత శోభించినా కూడా ఈ రోజు కాపు జాతి గురించి ఆయన ఏనాడు కూడా ఆయనకున్నటువంటి ఆ ప్రేమ అనురాగాల్ని కాపు కులం కోసం, కాపు సోదరుల కోసం ఆయన త్యాగం చేసినటువంటి వ్యక్తి. కాబట్టి ఆయన మనం అన్ని విధాలుగా ఆయనకి సహకరించాలని, ఆయనకి చేదోడు వాదోడుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఉప ముఖ్యమంత్రి కొట్టు సత్యనారాయణ గారికి వారికి కూడా మన అండదండలన్నీ ఇవ్వాలని, ఆయన మీ అందరికీ ఎన్నో విధాలుగా సహాయ సహకారాలు అందించి ఈ వర్గాన్ని ఎంతో ఇదిగా 2004 నుంచి 2009 వరకు, అలాగే 2019 నుంచి ఈ రోజు వరకు కూడా అభివృద్ధి పథంలో నడిపిస్తున్నారు. కాబట్టి మీరు ఆ మాటలు ఈ మాటలు నమ్మకోకుండా ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎంతో విధి విధేయతగా ఉండి ఇవాళ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ ఏ పథకాల ద్వారా అయితేనే 2,55,000 కోట్లు ఇవాళ ప్రజలకి లబ్ధి చేకూరడం జరిగింది. ఇవాళ కూటమిలో ఉన్నటువంటి మూడు పార్టీలు చాలా అసభ్యకరంగా మాట్లాడుతున్నారు. ఏమని, ఎవరి బాబు గారి సొమ్మని ఈ 2,55,000 కోట్లు ఇస్తున్నారని చెప్తున్నారు. నేను బీజేపీ, అలాగే జనసేన, అలాగే తెలుగుదేశం వారిని అడుగుతున్నాను, మీరు ఏదైతే భవిష్యత్ గ్యారంటీ 6 గ్యారంటీలు ఇస్తున్నారో ఇవాళ ఉంటే 15,000, 30,000, 40,000 ఎంత ఉంటే అంత ఇచ్చేస్తా అంటున్నారు. మనం ఒక పథకాన్ని ఇవాళ ఇచ్చినందుకే 2,55,000 కోట్లు ఉంటే వాళ్ళు చెప్పిన పథకాలు ఎన్ని ఇవ్వాలంటే 5 లక్షల కోట్లు పైన ఉండాలి. మరి ఈ భవిష్యత్తు 6 గ్యారంటీలు మీరు ఇస్తున్నారని చెప్తున్నారు కదా, మరి ఇది ఎవరు బాబు గారి సొమ్మని మీరు ఇస్తున్నారనే సమాధానం కూడా ఈ రాష్ట్ర ప్రజలకు చెప్పాలి. అలాగే మీరు ఒక వైట్ పేపర్ రిలీజ్ చేయగలరా? మేము ప్రజల డబ్బు కానీ ఈ రాష్ట్ర డబ్బు కానీ మేము వాడకుండా ఈ పథకాలన్నీ మేము సొంతంగా ఇవ్వాలని ఇవ్వగలమని చెప్పే దమ్ము మీకుందా అని నేను మా కార్యకర్తల ద్వారా అడుగుతున్నాను. కాబట్టి ఈ జగన్మోహన్ రెడ్డి గారు మనకి ఏదైతే చేశారో ఇవాళ కాపు నేస్తం ద్వారా కానీ, లేకపోతే ఆసరా ద్వారా కానీ, లేకపోతే రైతు భరోసా కానీ, ఆయన ఇచ్చినటువంటి నవరత్న పథకాలన్నీ కూడా ఏ రూపంలోనైతేనే కాపు జాతికి 33,000 కోట్లు ఇచ్చిన దమ్ము ధైర్యం ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి మాట ఇచ్చాడంటే మనం తిప్పడు, మాట మీద ఉన్నటువంటి ముఖ్యమంత్రి. ఎంతమంది ఎన్ని చేసినా కూడా ఈ రాష్ట్ర ప్రజలు నన్ను దేవుడిగా కొలిచాడు, ఈ రాష్ట్ర ప్రజల యొక్క రుణం తీర్చుకోవాలని ఆయన ఎన్ని విధాలుగా చెప్పినవి చెప్పనివి కూడా చేసినటువంటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఇవాళ అందరూ తెలుగుదేశం ప్రభుత్వం వారు, కూటమి వారు రా కదలిరా అంటే వచ్చేవాడు లేడు. ఇవాళ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధమా అంటే యుద్ధమా అనే కార్యకర్తలు ఇవాళ వైఎస్ కాంగ్రెస్ పార్టీకి ఉన్నారు. ఇవాళ వైఎస్ కాంగ్రెస్ పార్టీలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్పారు, నా కార్యకర్తలే నా స్టార్ క్యాంపెయినర్లు, నా కార్యకర్తలే నా బలం, నా బలగం, నా ధైర్యం, నా కార్యకర్తలే నా సర్వస్వం. నేను నా కార్యకర్తలు నమ్ముకుని నేను ఇవాళ ఈ యొక్క పార్టీని నడుపుతున్నాను. ప్రజలు ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రి ప్రజలే అని చెప్పేసి ఈ రోజున బలంగా ధైర్యంగా చెప్పినటువంటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. 2014-19 నుంచి మీరు చూసుంటారు, జన్మభూమి కమిటీలు పెట్టి దాచుకో దోచుకో ఆస్తులు కొనుక్కునే కార్యక్రమం చేశారు. ఇవాళ ఎక్కడా కూడా దళారీ వ్యవస్థ లేకుండా ఇవాళ ఉదయం 5 గంటలకే వృద్ధుల దగ్గర పెన్షన్ తీసుకొచ్చి ఇవాళ వృద్ధుల మొహం కడుక్కోకుండానే డబ్బులు చూపించినటువంటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. గత ప్రభుత్వంలో ప్రజల వద్దకే పాలన అని చెప్పి ప్రజల్ని రోడ్డుకీశారు. ఇవాళ ప్రజల ముంగిటికే పాలన అని ప్రజల ఒళ్ళకే పాలన తీసుకెళ్ళినటువంటి ధైర్యం ఉన్నటువంటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన మిమ్మల్ని నమ్మారు, ఆయన మీరు నమ్మారు. కాబట్టి ఇవాళ కొట్టు సత్యనారాయణ గారిని భారీ మెజార్టీతో గెలిపించవలసిన బాధ్యత మనందరి మీద ఉంది. ఈ రాష్ట్రంలో 2024లో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయటం ఖాయం. ఈ తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో కొట్టు సత్యనారాయణ గారు గెలవటం ఖాయం. నేను కేబినెట్ హోదాలో 2026 27 వరకు ఉండటం ఖాయం. మేము ముగ్గురం కూడా ఇక్కడ ఈ రాష్ట్రంలో నేను కాపునైనందుకే ఒక కాపు ముఖ్యమంత్రి ఉన్నా కూడా ఇదే నియోజకవర్గంలో నాకు కేబినెట్ హోదా కల్పించాడంటే ముఖ్యమంత్రి, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి కాపుల పట్ల ఉన్నటువంటి అభిమానం, ఆదరణ మీరందరికీ కూడా ఇది గుర్తించాలి. ఏ నియోజకవర్గంలో కూడా లేని విధంగా తాడేపల్లిగూడానికి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకున్నారు. ఇవాళ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గుండెల్లో కొట్టు సత్యనారాయణ గారు ఉన్నారు. కాబట్టి ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు మనకు అండగా ఉన్నారు, ముద్రగడ పద్మనాభం గారు మనకు అండగా ఉన్నారు, కొట్టు సత్యనారాయణ గారు అండగా ఉన్నారు. నేను మీ అందరికీ అండగా ఉంటాను. కాబట్టి మీరు ఎక్కడ కూడా ఐదైర్యం చెందకుండా మీరు ఏదైనా చెప్పుకోవాల్సినవి కూడా, ఆయన చెప్పుకోవాలనుకున్నవి కూడా, చెప్పుకోలేని కూడా నాకు చెప్పించుకుని నా ద్వారాగా ఆయనకి తెలియజేసి ఆయన అడుగులు అడిగేసుకుంటూ మనం నడిచి ఈ నియోజకవర్గాన్ని విజయ బాటలో నడిపించాలని తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భారత్.